రైతు భరోసా కూడా ఏడు వేలు అన్నాడు కదే.
ఏడు వేలు సన్నోళ్ళు వండిస్తున్నారు, నీళ్ళే లేవా?
పండిత కాదు, అప్పుడు రైతు బంధు ఐదు వేలు అన్నారు కదా, మేము ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా అన్నారు.
అవును, ఆతులు కూడా రాలే ఆయన. ఇంకా
తులం బంగారం
తూలం లేదు, లక్ష రూపాయలు లేవు
లేవా?
లేవు.
ఈ ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు, ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు అంతేనా?
అవి ఆతులు కూడా ఇవ్వలే ఇంకా.
పింఛన్ నాలుగు వేలైనా కానీ, పింఛన్ నాలుగు వేలైనా.
రెండు ఆతలే ఇస్తుండే అప్పుడే.
ఒక ముఖ్యమంత్రి ఇంతగానో ఎందుకు తిడతారు?
ఓ నలుగురు కొడుకులు ఉంటే ఒక కొడుకును మంచిగా చూసి ముగ్గురు చూడకపోతే ఆయన అనడా
మరి ఇప్పుడు ఎవరిని
అనడా అంటాడా? కాంగ్రెస్ ఎట్లా వచ్చిందంటే టీఆర్ఎస్ ఓ పది పన్నెండు ఏళ్ళు చేసింది కదా,
పది తొమ్మిదిన్నర ఏళ్ళు.
సరే పది ఏళ్ళు పెట్టుకో. అయితే ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే ఈయన ఇదొక్కసారి చూద్దాం ఇదొక్కసారి చూద్దాం అని ఈయనకి వేసాం ఓట్లు.
మరి మహిళలకు ఫ్రీ బస్ గిట్ట పెట్టిండు అదే
అయ్యా మావిలే ఇప్పుడు నువ్వు ఇంకో గంట సేపు ఉండు, కాకపోతే నీకు ఖర్చు మేము కట్టిస్తాం కానీ ఏమన్నా అంటే ఎన్ని బస్సులు వస్తాయో నువ్వే చూడు పొద్దుగా వరకు.
అంతేనా?
నువ్వు చూడు రాదు, ఒక్కటి వస్తుందో రాదో అతిమిస్తే.
పది పది వస్తాయా? రైతుల పరిస్థితి ఎట్టుంది?
రైతులా రుణమాఫీ అన్నాడు సున్నా, ఏది లేదు.
రుణమాఫీ అందరు వేసిండు అట్లే వంద శాతం. ఏ లక్ష్మీ నరసింహస్వామి మీదనే ఒట్టేసిండు ఆయన.
అంతేనా?
లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేయాలా?
మేము వెంకటేశ్వర స్వామి చేసినాం ఏంది తిరుపతిలో, వేయలే, మాపి కాలేదని.
ఎందుకు? ఓకే, మరి మీ ఇద్దరిట్లో ఎవరు ఒట్టు నమ్మాలి మరి? మీరు
మరి ఏ దేవుడు పెద్ద నువ్వు ఆలోచన చేసుకో.
మళ్ళీ వెళ్తా
ఇక మళ్ళీ వాళ్ళ అయ్యగిట్లకి వెళ్తాడు వాడేమో కానీ అంతే.
అంతేనా? దానికి ఒక్క మాటలు చెప్పు ఇక రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఒకటే ఒక మాట చెప్పు.
ఐదేళ్ళ మళ్ళీ ఇంకా నడమాత్రం ఊసిపోయి కూడా తెలియదు.